Hi, welcome to BhaaniSpells.
Vankaya vellulli karam అండి. ఈ వెల్లుల్లి కారం ఉంటుంది టేస్టు.
వేడి వేడి అన్నంలో ఈ ఉల్లికారం వంకాయ కలుపుకొని తింటే ఆహా అమోఘం కదా. నేను హాఫ్ కేజీ వంకాయలు లేతవి తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేయడం వల్ల అంటే తొందరగా మగ్గుతాయి వంకాయ ముక్కలు. ఇలా కట్ చేసుకొని ఇవి వాటర్లో సాల్ట్ వేసి అందులో ఈ వంకాయ ముక్కలన్నీ కట్ చేసి వేసేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూను మెంతులు, పావు టీ స్పూను జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు వేయడం వల్ల కూర కమ్మగా ఉంటుంది. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారము, 1 టీ స్పూను సాల్టు, పావు టీ స్పూను పసుపు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూను ధనియాలు కూడా వేసుకొని బరకగా మిక్సీ పెట్టుకోవాలి ఇలాగా. అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసేసి, ఇవి పూర్తిగా ఫ్రై అవ్వక్కర్లేదని 50% సాఫ్ట్గా అయితే సరిపోతుంది. అలా కొంచెం కూడా వేసేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసుకుందాం.
కరివేపాకు.
మొత్తం అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వంకాయ అంతా కలిసేలాగా, తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూను సాల్ట్ వేసుకుంటే కొంచెం ఉప్పు వేయడం వల్ల వంకాయ ముక్కలు కొంచెం తొందరగా మగ్గుతాయి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 10 మినిట్స్లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 70% మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లి కారం అంతా వేసేసి 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఓ 5 మినిట్స్ అలా వదిలేయండి లో ఫ్లేమ్లో. తర్వాత చేస్తే పూర్తిగా మగ్గిపోతుంది. మంచి ఆ వెల్లుల్లి కారం అరోమా చాలా వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఆహా చాలా సూపర్గా ఉంది కర్రీ చూస్తుంటేనే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని, నేను దోసకాయ పప్పు చేశాను, గుమ్మడికాయ వడియాలు వేయించాను. ఈ వంకాయ కర్రీ కలుపుకొని తింటుంటే సూపర్ అండి టేస్ట్.